అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వ మాలదారులకు 55 రోజుల పాటు భిక్షా కార్యక్రమం 41వ రోజు సోమవారం కూడా అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరిగింది. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత లక్కీ కూపన్ తీసి విజేతగా నిలిచిన స్వామిని సాల్వాతో సత్కరించారు. సోమవారం భిక్షాదాతలుగా ఉంగరాల సాయిరాం సాయి చిన్ని దంపతులు మరియు కరణం సాంబశివరావు శ్రీదేవి దంపతులు మరియు సలాది యుగంధర్ హిమ దేవిశ్రీ దంపతులు వ్యవహరించగా వారిని కొట్టు మధు, సామర్ల కిరణ్ దుస్సాలులతో ఘనంగా సత్కరించారు. 2 సంవత్సరాలుగా సేవలందిస్తున్న కమిటీ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, ప్రధాన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్, సహాయ కార్యదర్శి వీరమాచినేని చందు, సహాయ కోశాధికారులు కొట్టు మనోజ్, జగపతి మనోహరన్ స్వామి పెద్ద ఎత్తున సర్వ మాలదారులు పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
అన్నదాన ప్రభువే,
అన్నదాన ప్రభువే,
అన్నదాన ప్రభువే.
నేను చెప్పింది మీరు అందరూ ఒకసారి చెప్పండి. స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
శబరిమల యాత్ర నిర్విఘ్నేన పరిసమాప్తం. స్వామి శరణం స్వామి. అక్కడ కూర్చున్న వాళ్ళల్లో టోకెన్ 1 నుంచి 300 స్వామి రైస్ మారు వండించేవాళ్ళు తీసుకోండి. రైస్ మారు స్వామి.
అన్ని దానాల్లో కల్లా అన్నదానం కాలేరు. మరి మీలో ఎవరైనా మేము అన్నదానంలో సేవ చేస్తాం, దానికి లోటు ఉండదు. తరతరాలంటే మీ తరం కాదు, మీ పిల్లల తరం కాదు, మీ మనుమలు.
అంటే ఒకరిని చూసి ఇంకోళ్ళ చేతిలో మేము అనుగ్రహాశీస్సులు పొందుతాం. వడ్డేశాల భిక్ష ఈ బంతిలో భిక్ష చేసిందని స్వామి. స్వామి శరణం. చిరు ఉద్యోగులకి, చిరు వ్యాపారస్తులకి ఇది వేళ 1 రూపాయికి భిక్ష పెట్టుకునే అవకాశం కమిటీ వారు కల్పిస్తున్నారు. పెట్టాలంటే రామకోటి ప్రాణాలు తప్పుంది. మరి అతి తక్కువ ఖర్చుతోటి ఇక్కడ వారు సంప్రదించండి. మీ పేరు నమోదు చేయించుకోండి. మరి ఇంకా కొంతమంది మాత్రమే వినియోగించుకోండి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఐదుగురు ఆ రోజు భిక్ష ఐదుగురు కనిపెట్టేటట్టు భిక్ష మీ పేరు మీద పూజ కూడా జరిపిస్తారు.
ఆవిడ భిక్షా ప్రదాత, ఆవిడ 15 రూపాయలు కట్టి ఇటు ఇక్కడే ఉన్నాయి పక్క. స్వామి శరణం స్వామి. ఏలూరు 50 డివిజన్, ఏలూరులోని 50 డివిజన్లో వాళ్ళు ఎవరైనా సరే ఊళ్ళో వాళ్ళే ఊరు. మేము ఇక్కడ 4:30 నుంచే టోకెన్లు ఇస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళ టోకెన్ తీసుకుని కమిటీకి సహకరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అక్కడ గోపాల దగ్గర వడ్డిస్తున్నారు చూడండి, సివిల్ వాళ్ళ దగ్గర వడ్డిస్తున్నారు.